సరేనమ్మా, సరే చెప్పండి అమ్మా, చెప్పండి. నాకు వేరే కాల్ వచ్చింది, అది నేను డిస్కనెక్ట్ చేశాను కానీ చెప్పండి. హలో,
హలో,
అదేనమ్మా, అంటే ఇప్పుడు మీరు హిందూస్ నుంచి క్రిస్టియన్లోకి వెళ్ళి కాదమ్మా, మీరు హిందూస్ లోకి వెళ్ళి డైరెక్ట్ పాస్టర్ అమ్మ అయ్యారు కదా మీరు.
అదే చెప్తాను. డైరెక్ట్గా అయిపోలేదు నేను, అసలు పాస్టర్ అవ్వాలని నాకు.
ఏదో రకంగా ఇప్పుడు మీ స్వేచ్ఛ అమ్మ, అది మీ స్వేచ్ఛ. అట్లాగే నేను క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళు నేను డైరెక్ట్ గా హిందుత్వంలోకి నచ్చి హిందుత్వంగా వచ్చాను అనమాట. ఇప్పుడు నేను చేసిన తప్పు అంటారా మీకు?
నేను మరి తప్పంటే కోపపడితే
ఇప్పుడు మీ ఇష్టం అంటారు, ఇప్పుడు మీ ఇష్టం అంటారు. ఇప్పుడు మీరు క్రిస్టియన్స్, మీరు హిందూస్ నుంచి క్రిస్టియన్కి వెళ్ళారు, అది మీ ఇష్టం, నేను తప్పనను. నేను క్రిస్టియన్స్ నుంచి హిందుత్వం వైపు వచ్చాయి, ఇప్పుడు మీరు తప్పంటారా?
నేను తగువానందుకు అస్సలు చేయలేదు. తప్పు అంటే ఒప్పుకుంటామమ్మా, తెలియదు. నేను ఫ్రెండ్లీగా అడుగుతున్నాను.
తప్పంటే ఒప్పుకుంటా. ఇప్పుడు నిజంగా ఇప్పుడు బైబిల్లో మంచి విషయాలు ఉన్నాయి, యేసు ప్రభువుని దేవుడిగా పూజించవచ్చు. నిజంగా క్రైస్తవము, క్రైస్తవ సిద్ధాంతాలు మానవాళికి మంచి నేర్పిస్తుందంటే ఖచ్చితంగా నేను ఫాలో అవుతా. ఇప్పుడు ఏది పడుతుంది, నేను ఫాలో గుడ్డిగా అవ్వలేను కదా. ఇప్పుడు ఈ జనరేషన్ లో ఉన్న ఈ పిల్లలందరూ కూడా రేపు మీ పిల్లలు కానీ వాళ్ళందరూ కూడా నాలాగే అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు ఈ భారతదేశ పుట్టుక రక్తంలోనే ఉంటుంది ప్రశ్నించే గుణము, ఆలోచించే తత్వము. మీరు ఈ రోజు ఈ కొంతమందిని అమాయకులను చర్చికి తీసుకెళ్ళినంత మాత్రాన మీరు అనుకుంటున్నారేమో కానీ అది మీ వల్ల కాని పని.
నేను ఎవరిని ఆలోచిస్తాను ఒక్క మాట, నేను నీకు చెల్లిలాగా ఉన్నానో లేకపోతే అక్కలాగా ఉన్నానో చెప్పలేదు.
ఆలోచిస్తారు, ప్రశ్నిస్తారు.
వయసు అంతా నాకు తెలియదు, కానీ నాదైతే 45 నా వయసు. నేను ఎవరు బలవంతంగా తీసుకెళ్ళను.
నేను ఎవరిని బలవంతంగా తీసుకెళ్ళాను, నేను ఎవరిని బలవంతంగా చర్చి నుండి బయటికి లాగను. నేను చెప్తా, మా చర్చి ఎలా ఉంటాయి, భాషలు ఎలా ఉంటారు, మీ ఇష్టం అని చెప్తా.
అంతే.
వాళ్ళు ఆలోచిస్తే బయటకు వస్తారు, ఆలోచించకపోతే వెళ్తారు.
అవునా?
మేము వెళ్ళిన వాళ్ళు కర్మర బాబా మేము వదిలేస్తాం. ఇప్పుడు మా ఫ్రెండ్
మీరేం చేశారంటే చెప్పనా, ఒక మాట చెప్పనా? అంటే మీరు అసలు నా తప్ప అని అడిగారు కదా, దాన్ని బట్టి చెప్తున్నాను. ఒక్క మాట చెప్పొచ్చా చెప్పకూడదు?
అట్లాగే మా ఫ్రెండ్ రాజు గారు కూడా ఉన్నారు. రాజు గారు కూడా మేమందరం కూడా ఒకే ఊరు నుంచి క్రిస్టియన్స్ నుంచి చదివి బయటకు వచ్చి ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ అప్పుడు మీరు చూసిన వీడియోలో ఇతనే కెమెరామెన్ అనమాట. మేమిద్దరం కలిసే ప్రోగ్రామ్స్ చేసాము. రాజుగారికి డౌట్ ఉన్నా నాకు డౌట్ ఉన్నా మేము మిమ్మల్ని అడుగుతాము. రాజుగారు మీరు మాట్లాడుతున్నానండి, చిన్న వర్క్ ఉంది, నేను మీరు కంటిన్యూగా ఫాలో అవుతున్నాను సార్.
అమ్మా నమస్కారం. నమస్కారం తల్లి.
నమస్కారం నమస్కారం అమ్మా. నమస్కారం అన్న.
అమ్మ తల్లి, దేనికి కాల్ చేశారమ్మా మీరు తెలుసుకోవచ్చా?
నేను చెప్పనా, తెలుసుకోవచ్చు, నేను చెప్తాను.
చెప్పు తల్లి, చెప్పు తల్లి.
నేను తగువాడడానికి గొడవాడడానికి ఏం చేయలేదు.
అయ్యో అయ్యో, కాదు కాదు తల్లి, మీరు చూస్తే అసలు ఎంతో చక్కగా సాంప్రదాయబద్ధంగా మాట్లాడుతున్నారు.
అంతే అంతే అంతే.
అమ్మ చెప్పు తల్లి, ఏం కాల్ చేశారు మీరు?
మీకు తెలిసింది మీకు చేశారు, మీరు చేశారు చెప్పారు, నాకు తెలిసింది నేను చెప్తాను, అంతే.
చెప్పండి అమ్మా, చెప్పండి.
అదే బాబు చేసింది చూశాను ఇందాకలా, చాలాసార్లు చూశాను కానీ నేను
అమ్మా నేను నా విషయం అమ్మ తల్లి నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు యాక్చువల్గా డానియేల్ అమ్మ.
చెప్పు.
ఒకప్పుడు డానియేలు, ఇప్పుడు గుణపాల రాజుగా, అంటే నా అసలు పేరు గుణపాల రాజు. బాప్టిజం తీసుకున్నప్పుడు డానియల్ అనమాట. నేను పాస్టర్గా 5 సంవత్సరాలు చర్చిలో చేశానమ్మా.
ఓకే.
నాది పెంతెకోస్తు, మన హైదరాబాద్ ప్రతినగర్లో ఉంటుంది నా చర్చి. ఇప్పుడు తీసేసాలే అమ్మా, ఇప్పుడు హిందూగా మారిపోయాను. ఇప్పుడు దాన్ని బైబిల్ నుంచి అంతా కూడా మొత్తం చదివి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం పూర్తిగా చదివి అర్థం చేసుకున్నా. అంటే ఇప్పుడు ఏదో చదువుకొని, ఇప్పుడు మీరున్నారు, ఏదో ఒక వాక్యం పాస్టర్ గారు చెప్తే అది తీసి చదువుకుంటారు, లేకపోతే ఏదో ఒక మంచి మాట చదువు. నేను అట్లా కాదమ్మా, పూర్తిగా చదివాను బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా 66 పుస్తకాలు కూడా చదివాను. చదివితే నాకు అసహ్యం పుట్టింది అసలు. ఛీ, నేను ఇన్ని సంవత్సరాలు ఈ దీంట్లో ఉన్నానా, ఏంటి బైబిల్ ఇలా ఉందా, అసలు మన భారతదేశానికి బైబిల్ పనికొస్తుందా అని ఎంత భయంకరమైన మాటలు ఉన్నాయంటే, నా చెల్లెలకు సళ్ళు రాలేదు, వస్తే నేనేం చేయాలి, ఈ వచనం ఉందమ్మా బైబిల్లో.
అవును.
నా సళ్ళు తాటి గెలల్లాగా ఉన్నాయి, నా సళ్ళు ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి, నా సళ్ళు జారిపోలేదు, టైట్గా ఉన్నాయి, నన్ను ఇష్టపడ్డాడు. నేను మంచి మూడొచ్చినప్పుడు సళ్ళు పిసికించుకున్నాను.
అవును.
ఏమ్మా ఇలాంటి మాటలన్నీ విని అసలు నా కుటుంబంతో, అంటే నాకు పెళ్లి కాలేదులేమ్మా, మా అమ్మ మా నాన్నగారు నన్ను అరిచారు, ఎందుకురా మతంలోకి వెళ్ళావని చెప్పి. నాకు 35 సంవత్సరాలమ్మా, మీకంటే చిన్నోడినే, తమ్ముడు అనండి నన్ను.
అవునవును.
మీకంటే చిన్నోడినమ్మా, తమ్ముడు అనండి. ఇప్పుడు నేను ఇవన్నీ చదివి నాకు అసహ్యం కలిగి అసలు బైబిల్లో ఏం పనికొచ్చేది, నీ మానవాళికి ఏం ఉపయోగం ఈ బైబిల్ వల్ల అని చెప్పి బాగా స్టడీ చేసి బయటకు వచ్చేసానమ్మా. ఇదమ్మా నా లైఫ్, నా చరిత్ర ఇదమ్మా. ఇప్పుడు మీరు ఏమైనా అడగదలుచుకుంటే ఇంకా, అంటే నేను ఈ పదాలు ఉండటం వల్ల కేవలం ఒక తండ్రి ఉన్నాడమ్మా, ఇద్దరు కూతురు కడుపు చేశాడు, ఒక అన్నున్నాడు ఒక చెల్లిని రేప్ చేశాడు, ఇంకొకడు ఉన్నాడు వాళ్ళ పిన తల్లులు 10 మందిని పడుకోబెట్టి వరుసగా అందరి ప్రజలందరినీ పిలిచి ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరితో సెక్స్ చేస్తాడు ఒకడు, ఆడు ఆ దావీదు కొడుకు అనమాట.
అవును.
ఇలా అన్నీ కూడా వల్గార్టీ ఉంది అంతా.
అవును.
మనకు పనికొచ్చేది దీంట్లో పనికొచ్చే విషయం నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించని ఒక విషయం చెప్తారు. ఏమ్మా ఇది ఒక్కటి చెప్తారు. అయితే దీనికంటే కూడా నాకు మంచిగా ఏమనిపించిందంటే, శ్రీకృష్ణుడు భగవాన్ భగవద్గీతలో ఏం చెప్తాడంటే,
సార్ అంటే సారీ సార్, నేను మధ్యలోకి వస్తున్నాను. ఇది నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించండి అనే వాక్యం మీరు పూర్తిగా చదవలేదండి. అది దానికి అర్థం ఏంటంటే నిన్ను వారిని మీ పొరుగు వారిని ప్రేమించండి, అది ఓన్లీ ఇజ్రాయేలీకి సంబంధించింది, అది ఇజ్రాయేల్ వరకే.
పొరుగు వారంటే క్రైస్తవులేనండి, ఇజ్రాయెల్కి సంబంధించి. అవునండి, అవునవును, సరే,
అది అంటే నిన్ను నీ పొరుగు వారిని ప్రేమించిన ఆ దేశానికి సంబంధించింది, మనకు సంబంధించింది కాదు అది. Okay sir, కంటిన్యూ.
అవునవును. భగవద్గీతలో ఏం చెప్పాడంటే అమ్మా, సర్వ సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులను జీవులను నువ్వు ప్రేమించాలి, వాటి పట్ల దయ కలిగి ఉండాలని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు. అందుకని చెప్పి అసలు నేను అరే నా మనిషిని కాదురా నువ్వు ప్రేమించేది, జంతువుల్ని పక్షులను కూడా ప్రేమించు అని చెప్పి చెప్పాడమ్మా. అందుకని నాకు అది నచ్చి నేను భగవద్గీతలో శ్లోకాలన్నీ చదువుకున్నా, బాగా నచ్చినాయి అవి.
అవును.
అంటే మానవాళికే దగ్గరగా పనికొచ్చేట్టుగా ఉన్నాయి.
ఇప్పుడు ఏం నచ్చి క్రిస్టియన్లకు వెళ్ళారు ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, అంటే ఏం నచ్చి వెళ్ళారు మీరు?
మరి సామెతల్లో కూడా ఉంది కదా, మరి బైబిల్ అంతా చదివాను అన్నారు కదా తమ్ముడు, ఒక మాట సామెతల్లో కూడా ఉంది కదా, మరి మీరు పశువుల్ని ప్రేమతో ప్రేమిస్తే దయతో ప్రేమించండి, దయతో
ఏముందమ్మా? ఏముందమ్మా? ఏమ్మా అమ్మా, యెహోవా మెను తెలుసా మీకు?
ఎలాగా?
యెహోవా మిలిటరీ మెనూ తెలుసా మీకు?
సేమ్ అయ్యే వచనాలు హిందుత్వంలో మీకు భగవద్గీత రామాయణంలో భగవద్గీతలో.
కాదు కాదు, అది కాదు, అది కాదు, అది కాదు. ఇప్పుడు యెహోవా మిలిటరీ మెనూ తెలుసా అమ్మా మీకు? యెహోవా మిలిటరీ మెనూ అంటే ఏం తినాలి ఏం తినకూడదని స్పష్టంగా రాశాడు, తెలుసా మీకు?
అవును, అంటే అది కాదు,
ఏముంది, ఎక్కడుందమ్మా?
పాస్టర్ని
కీర్తనలు కాదు, సామెతలు ఏముంది ఒకసారి చదువమ్మా. వచ్చినది నేను తీయమంటే తీస్తాను. ఎక్కడ?
చెప్తాను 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 చూపిస్తాను. వద్దు కానీ వెళ్దని చదివాను అన్నారు కదా, ఇందులో గొడవ ఇందులో అసలు పగలేం కాదు. కానీ ఒక మాట, నేను దేనికి నమ్మానంటే నాకు చెప్తాను.
చెప్పమ్మా.
నేను మాది విశాఖపట్నం, మాది విశాఖపట్నం, మాది నేను ఆరుగురు అందములకు ఒకే ఆడపిల్లని.
అమ్మ మీ సాక్ష్యం చెప్తారా? చెప్పండి అమ్మ. సంతోషం, చెప్పండి. ఆడపిల్లలు. ఆహాహా. అదే నాన్నగారికి ఒకే ఆడపిల్ల మీరు.
ఒకే ఆడపిల్లని. అంటే మా ఇద్దరు అన్నదమ్ములు ఇప్పుడు చనిపోయారని మా అక్కని పెంచుకున్నారు.
సంతోషం సంతోషం.
తర్వాత నలుగురు మగపిల్లలు పుట్టారు, నేను పుట్టాను. నేను నా తమ్ముడు కడుపులో ఉంటే మా నాన్నగారు చనిపోయారు. అసలు
ఆహా ఆహా, ఓకే అమ్మా, ఓకే.
యేసుప్రభు తాలూకే మాకు తెలియదు. అసలు
ఏమ్మా ఏమ్మా యేసు ప్రభు?
యేసుప్రభు కోసం మాకు అసలు తెలీదు.
ఓకే అమ్మా, ఓకే. మీ తమ్ముడు గారు కడుపులో ఉన్నప్పుడు మీ నాన్నగారు చనిపోయారు అమ్మా.
మేము
చెప్పండి అమ్మా.
మాకంటే దేవుడి మా నాన్నగారు పని యేసుప్రభు నమ్ముకుంటే బాగున్ను అంటే మా అమ్మగారు అప్పటి నుంచి నమ్ముకున్నారట, కానీ బయటికి చెప్పలేదట.
ఆహా, ఓకే అమ్మా, ఓకే.
మా అమ్మగారు నమ్ముకుంటారు కానీ ఆవిడ పూజలు చేసేది కాదు, చర్చికి వెళ్ళేది కాదు, అలా మామూలుగా ఉండిపోయేదంట.
సరే అమ్మా, మీ సాక్ష్యం చెప్పండి, వింటాను నేను.
అంటే మేము నాదే అంటే నాదే మా చెప్తున్నాను, నాదే.
చెప్పు తల్లి, చెప్పమ్మా.
అప్పుడు నేను మా అమ్మగారు ఇంకా మా అమ్మగారు ఊరుకున్నారు, మా నాన్నగారు చనిపోయారు. మాకు అసలు తెలియదు, మేము పక్కా విగ్రహారాధికులమే,
ఆహాహా, ఓకే అమ్మా.
పక్కా సాయి అయితే సాయి అయ్యప్ప స్వామి, తర్వాత దుర్గాదేవి, ఒక దేవుడు అని కాదు అన్ని పట్టాలుండి అన్ని పూజలు చేసేవారు.
మీరు
పక్కా నేనైతే ఎక్కడ దుర్గాదేవి ఉంటే ఎక్కడ బొమ్మ ఉంటే అక్కడ పారిపోయి కొబ్బరికాయలు కొట్టేసి చిన్నప్పటి నుంచి భక్తే.
సరే అమ్మా, ఇప్పుడు అవన్నీ వద్దులే కానీ తర్వాత మీరు ఎలా మారారో చెప్పండి.
ఎలా మరి చనిపోయాను
సార్ రాజుగారు ఒక నిమిషం సార్, రాజుగారు ఇప్పుడు అర్చేష సార్ కూడా వచ్చారు, తన సాక్ష్యం కూడా ఉంది, చెప్తారులేండి, ఇది విన్న తర్వాత వెళ్దాం.
వచ్చారా సార్? సార్ ఆ సాక్ష్యము చెప్పండి చెప్పండి. అయ్యా మాజీ, ఒక్క నిమిషం అమ్మా, మన మాజీ పాస్టర్ గారు కూడా వచ్చారు.
అప్పుడు నేను ఒకసారి ఊరేసుకోబోయాను.
ఆయన కూడా పాస్టర్, నాతో పాటు చర్చిలో చేశాడు. ఇద్దరం కలిపి వాక్యం చెప్తుండేవాళ్ళు. అయ్యగారు ఉన్నారా లైన్లో? హలో అయ్యగారు,
అయ్యగారు,
అబ్బో ప్రైజ్
అయ్యగారు
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
చెప్తున్నారు దేవుడా.
ప్రైజ్ లాడ్ అయ్యగారు, Praise lord. అయ్యా మీరు గుర్తున్నారా? నేనండి గుణపాలరాజు అండి, గుర్తున్నానా మీకు?
రాజుగారు, పాస్టర్ రాజు గారు గుర్తున్నానండి. నేను పాస్టర్ పీటర్ని.
అవును సార్, అవునండి, అవును అవును. సరే
అంటే అప్పుడు ఒకసారి మీరు పాస్టర్గా ఉన్నప్పుడు మీరిద్దరు తెలియకుండా ఒకే అమ్మాయి కూడా మీరు లైన్ వేసేవాళ్ళు.
కాదయ్యా సంధ్య ఒక మాట అడుగుతా
అయ్యా వద్దు ఇప్పుడు అమ్మగారు
దేవుడా.
అయ్యగారు అవన్నీ క్రీస్తు మార్గంలోకి రాకముందు అయ్యగారు, ఇప్పుడు కాదు.
అమ్మ మీ సాక్ష్యం చెప్పండి అమ్మా.
ఓకేనండి, ఓకే.
అయ్యో చెప్తాను కానీ తమ్ముడు ఒక మాట, తమ్ముడు అడగచ్చు ఒక మాట.
అమ్మ అమ్మ చెప్పు తల్లి, మేము వింటామమ్మా, చెప్పమ్మా తల్లి.
చేసుకోలేదు, ప్రైజ్లాడు మార్చుకోలేదు, అంత చక్కగా చెప్పుకుంటున్నారు
అంటే మాకు అలవాటు అయిపోయిందమ్మా అది.
కదా కదా. ఒక మాట ఓకే వచ్చారు, వచ్చారు తోవలోకి వచ్చారు, ఓకే కాదు అనలేదు.
అలవాటు అయిపోయిందమ్మా. సరే అమ్మా, మీరు ఈ సాక్ష్యం చెప్పమ్మా, మేము వింటామమ్మా.
ఇంకే సాక్షి అలాగే ఉంది, ప్రైజ్లాలు అలాగే ఉన్నాయి.
అమ్మా అమ్మ మీరు చెప్పండి తల్లి, వింటాం మేము.
చెప్తాను, సాక్షి చెప్తాను. నీకు దేవుడు వద్దు అనుకుంటాడు, ఇంకా ప్రైజ్లాలు ఎందుకు, పేర్లు ఎందుకు?
ఏమ్మా
ఇంకా దేవుడు వద్దు అనుకున్నారు కదా.
అంటే మాకు సంతోషం ఇచ్చే ఏ పనైనా మేము చేస్తామమ్మా. ప్రైజ్ లాడంటే మాకు ఒక రకమైన సంతోషం, వినే వాళ్ళకి అది తెలుసుద్దమ్మా, మీకు తెలియదు, అర్థం కాదు. మేము మాట్లాడే ప్రతి మాటలో కూడా చాలా లోతైన అర్థం ఉంటుంది, అది మీకు అర్థం కాదు. మీకు అర్థం చేసుకోవడం కొంచెం టైం పట్టుద్దమ్మా. మీరు చెప్పండి అమ్మా సాక్ష్యం.
మీరు పాస్టర్లు చూస్తారు, దేవుని చూడలేదు. మీరు పాస్టర్లు చేసిన కచ్చిగా పనులు, పాస్టర్లు మాట్లాడిన మాటలు ఉన్నారమ్మా తమ్ముడు.
ఓకే అమ్మా, ఓకే
ఎంతో మంది పాస్టర్లు నేను నా కళ్ళతో నేను చూశాను, కానీ నేను అది మనసులో పెట్టుకోలేదు.
ఓకే అమ్మా, ఓకే చెప్పండి అమ్మా, మీ సాక్ష్యం చెప్పండి. చెప్పండి అమ్మా.
ఇంకేం చెప్తాను, ఇంకోసారి చెప్తాను. కానీ మీరు అసలు చేస్తారు కానీ లాస్ట్లో నాకు మాట అన్నాడు తమ్ముడు, మీరు అందరినీ ఎవరి దైవాన్ని వాళ్ళు నమ్ముకోండి, కానీ అలాగే యేసు ప్రభువు కూడా నమ్ముకోండి అన్నట్టుగా సువార్త చెప్పింది. ఇదే ఎలా చెప్తున్నాడు తమ్ముడు అనుకుని చేశాను ఫోను.
సరే సరే మీరు చెప్పండి అమ్మా సాక్ష్యం, మాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. నా తమ్ముడు గారు కడుపులో ఉన్నప్పుడు నాన్నగారు కాలం చేశారు. తర్వాత మీరు ఎట్లా ఈ నెల నమ్ముకున్నారమ్మా?
నేను ఒకసారి చనిపోవలసింది, ఫ్యాన్ కురేసుకోబోయాను.
అయ్యయ్యో, ఎందుకమ్మా తల్లి?
మరి మా అమ్మగారు నాకు 12 సంవత్సరాలు పెళ్లి చేశారు. నేను చనిపోతానని 11 సంవత్సరాలు చెప్పారు చనిపోతానని.
ఆహా,
చనిపోలేదు. చనిపోతే ఇంక మా అమ్మ కళ్ళు పోయాయి, రెండు కళ్ళును.
అయ్యయ్యో, ఎట్లమ్మా, ఎట్లా పోయినాయి?
ఏమో మొత్తం అలాగా ఏడుచుకుని ఉండి ఇది పిల్లలందరినీ పెంచుకోలేక.
షుగర్ ఏమైనా ఉందమ్మా అమ్మగారికి?
ఏ షుగర్ ఏ జబ్బు లేవు, కానీ కళ్ళు రెండు పోయాయి. మేము గొల్లల పాలు ఉండేవారు, పాత జైలు రోడ్డు.
ఆహాహా, ఓకే అమ్మా. నాది కంచరపాలెంలే అమ్మా.
ఈ కంచరపాలెం ఎక్కడ కంచరపాలెమే?
మన వైజాగే.
వైజాగ్ కంచరపాలెం అక్కడ కాంప్లెక్స్.
అవునమ్మా, బీచ్లో, నేను బీచ్లో పానీపూరి అమ్ముతుంటాను. మన వైజాగ్ బీచ్ ఉంది కదా, అక్కడ పానీపూరి అమ్ముతాను.
నేను కంచర
మీరు ఎప్పుడైనా వచ్చి గుణపాల రాజు అని అక్కడ పిలిచి, స్టార్టింగ్లోనే ఉంటుంది. మనం
పీటర్ గారు మీరు ఇప్పుడు చర్చి మానేస్తే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు సార్? మీరు
పానీపూరి బండి పెట్టుకున్నాను సార్. అమ్మా ఇప్పుడు
నేను అక్కడే పనిచేస్తాను.
పానీపూరి బండి మీరు కాదు, పీటర్ గారు మీరండి.
మన పాకిస్తాన్ నుంచి వచ్చిన షిప్ అమ్మా.
మీరు ఇప్పుడు పాస్టర్గా ఉన్నారా, పాస్టర్గా మానేశారా? ఇప్పుడు మానేసాక ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
మానేశాను అయ్యారు, మానేశాను అయ్యారు.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు సార్? అమాయకంగా ఉన్నారండి మీరు, చాలా మెత్తగా అమాయకంగా ఉన్నారు.
నేను ఇప్పుడు కుక్కలకి ఉంటాయి చూడండి, బిస్కెట్లు అమ్మటం, కుక్కలకి గొలుసులు అమ్మటం, అవి ఆ షాప్ పెట్టుకున్నాను అయ్యారు.
Okay okay, very good very good.
Super super అయ్యగారు, సూపర్.
ఏమన్నా అవసరమైతే మేడం కూడా కొనివ్వండి.
కొనిస్తాను అయ్యగారు. అది విశ్వాసం వచ్చింది అయ్యారు. మా బిస్కెట్లు తింటే విశ్వాసం వచ్చింది అయ్యారు, విశ్వాసంగా మారుతారు అయ్యారు.
మేము తినాలి అవి.
మీరు తినాలమ్మా, మీరు తినాలి.
కుక్కలకి తినిపిస్తే కుక్కలు తింటే కదా మా మనుషులు కూడా పెట్టేస్తారు.
అయ్యా అమ్మ, అది కూడా అమ్మ ప్రోటీన్ ఉంటుంది దాంట్లో.
మీరు అమ్మాయిల గురించి లైన్ చేయడం మానేశారండి.
అమ్మగారు అందుకని మీరు తినాలంటున్నా.
మీరు అమ్మాయిల గురించి లైన్ చేయడం మీరు మానేశారండి.
సరే సరే, ఇప్పుడు అయ్యా పీటర్ గారు అమ్మగారు సాక్ష్యం చెప్పనండి.
నాకు సాక్ష్యం చెప్పమంటారు అయ్యారు?
చాలా నాకు కూడా చాలా ఆతృతగా ఉంది, చనిపోవాల్సిన బతికేస్తా కొంచెం వినాలి అయ్యగారు.
చెప్పండి అమ్మగారు, అమ్మగారు చెప్పండి, అమ్మగారు చెప్పండి.
కంచరపాలెం అయితే తప్పకుండా కలుస్తాను నేను. కంచరపాలెం పరిచయం చేస్తాను. అక్కడి నుంచి మళ్ళీ ఎన్ఏడి వస్తాను, ఎన్ఏడి నుంచి మళ్ళీ ఏజెన్సీ వెళ్తాను.
అమ్మ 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 చెప్పండి అమ్మ, అమ్మ చెప్పండి తల్లి.
ఏజెన్సీ వెళ్తాను, కలుస్తాను, చెప్తాను, సాక్ష్యం చెప్తాను. కానీ ఎందుకు నాకు కుక్క బిస్కెట్లు ఇస్తారు మాట.
అమ్మా
మీ కుక్కకి పెట్టుకోండి అమ్మా, ఇస్తా.
బాయ్ 3 కుక్కలు ఉండేవి.
అబ్బా అబ్బా అయ్యగారు అయ్యగారు సూపర్.
బాప్తీసం ఇప్పించారమ్మా కుక్కలకి?
బాగా ఐటలు బాగా తీశారు.
అయ్యో ఏందమ్మా మీరు, నేను పాస్టర్గా ఉన్నప్పుడు కుక్కలకి, గేదెలకి, పందులకి కూడా బాప్తీసం ఇప్పించా.
ప్రైజ్ లాడ్ అయ్యగారు, సూపర్ సూపర్.
ప్రైజ్ అలాట్ అయ్యారు అయ్యారు, హల్లెలూయా హల్లెలూయా అయ్యారు.
దేవుడికి మహిమ.
మహిమ. చెప్పండి అమ్మా.
కుక్కలు కూడా మీరు బాప్తిసం ఇచ్చారండి. కుక్కలు కూడా
ఇచ్చాను సార్, ఇచ్చాను సార్.
మీరు ఎండలోకి వెళ్ళినా మొత్తానికి దేవుడికి మహిమపరుస్తారు.
కుక్కలు కూడా పరలోకం పోవాలి కదండి.
అయ్యగారు కుక్కలకి అయ్యగారు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, అదే టెస్ట్ ట్యూబ్ కుక్కలు కూడా పుట్టించాం అయ్యారు మేము ప్రార్థనతోటి.
అబ్బా ప్రార్థనతోటి కుక్కల పిల్లలు పుట్టియా?
మరి అంతలాగుండి ఎందుకు మారిపోయారు?
లాడ్ అయ్యగారు, ప్రైజ్ లాడ్.
ప్రార్థనతో టెస్ట్ ట్యూబ్ ఏం లేదండి, టెస్ట్ ట్యూబ్ వైపు చూస్తా కుక్కలు రెండింటిని అక్కడ పెట్టి ప్రార్థన చేశాను అయ్యారు. టెస్ట్ ట్యూబ్ నుంచి కుక్క పిల్ల వచ్చింది అయ్యారు.
అబ్బా అద్భుతం నిజంగా,
ఎవరు
పేరు పెట్టారు సార్ కుక్కకు.
సూపర్ సూపర్ అయ్యగారు,
పెట్టాను అయ్యారు, మగ కుక్కకి దావీదు అని పేరు పెట్టాను అయ్యారు.
అద్భుతం అయ్యగారు, అద్భుతం అయ్యగారు, సంతోషం.
అయ్యారు అయ్యారు.
అమ్మ అమ్మ మీ సాక్ష్యం చెప్పండి తల్లి, వినటానికి మాకు ఆతృతగా ఉంది.
వదలలేదు నా సాక్ష్యం కాదు. చక్కగా దేవుని మహిమపరుస్తాం, దేవుడికి మహిమ చెల్లించకూడదు కదా.
అమ్మా మేము పరిచయం మహిమ తట్టుకోలేకపోయాడమ్మా తెలుసా ఏసయ్య? మేము మా మహిమని ఏసయ్య తట్టుకోలే.
నీకు ఉంది ఆలకించండి బ్రదరు, తమ్ముడులో ఏమవుతాడు?
ఉందమ్మా, ఉంది ఉంది.
నాకన్నా చిన్న వయసు అంటున్నారు కాబట్టి.
తమ్ముడే అమ్మ అమ్మ మేమందరం తమ్ముళ్ళమే నీకు.